ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. పాడిందే పాటరా పాచిపళ్ళదాసుడు అన్నట్టుంది విశాఖ భూదందా వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ నేతలు మాట్లాడుతుండేటువంటి మాటలు. ఒక బొత్స సత్యనారాయణ తమ్ముడు తినేశాడు, లేకపోతే వైసీపీ నేతలకు కూడా హస్తం ఉందని చెప్తే దాన్ని ఎందుకు అదుపు చేయలేదు, ఎందుకు పట్టుకోలేని అసమర్థత మీదని ప్రజలు ప్రశ్నిస్తారు. విశాఖపట్నం ప్రాంతంలో గజపతి రాజుల కాలంలో ఉన్నటువంటి ఏనాం భూముల దగ్గర నుండి ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రభుత్వ ఖాళీ స్థలాల్ని ఒక పిక్చరైజ్ చేసి ఆ భూముల్ని తీసుకోవడం అనేటువంటి ప్రయత్నం జరగల. ఎప్పటికప్పుడు ప్రతిపక్షం లేదా అంటే తెలుగుదేశానికి వ్యతిరేక పక్షం అధికారంలో ఉన్నప్పుడు, గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గీతం యూనివర్సిటీ కబ్జా చేసినటువంటి 30 ఎకరాల భూమికి సంబంధించి నిజానిజాలు నిగ్గు తేల్చింది. దాంతోపాటుగా ఇతర ప్రాంతాల్లో గంటాకి సంబంధించి వచ్చినటువంటి ఆరోపణలు కావచ్చు, ఇంకొకటి ఏజెన్సీ ప్రాంతంలో భూ కబ్జాలకు సంబంధించినటువంటి వ్యవహారాల మీద కూడా సుదీర్ఘమైనటువంటి విచారణలే జరిగింది. అరకు లాంటి ప్రాంతాల్లో గిరిజనులు మాత్రమే ఉండి వ్యవసాయము వ్యాపారం చేసుకోవాల్సినటువంటి చోట్ల గిరిజనేతరులు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పేరుతో భూములు స్వాహా చేసేసి వ్యాపారాలు చేస్తున్నటువంటి వైనం కూడా బయటపడింది. అప్పుడు దర్యాప్తులు చేశారు, కానీ చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే అందులో కొంతమంది నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి రావడం. ఆ తర్వాత బొత్స సత్యనారాయణ వ్యవహారం తెలుసు, వోక్స్ వ్యాగను తెలుసు, అందరికీ సముద్ర తీర ప్రాంతాల భూముల పంపిణీ గురించి కూడా తెలుసు. కానీ అక్కడ వ్యవహారం అలాగే నడిచింది. ఈవేళ తెలుగుదేశం పార్టీ జవాబు ఇవ్వాల్సింది, ఆ రోజున తాము ఏవైతే ఆరోపణలు చేసి ఉద్యమాలు చేశారో ఆ భూములు ఎందుకు స్వాధీనం చేసుకోలేకపోయింది? ఇవాల్టికి కూడా మళ్ళీ గంటా శ్రీనివాసరావుతో పాటు కొన్ని ప్రాంతాల్లో గ్రామాల్లో సర్వే రికార్డులు కూడా తుఫానికి ఎగిరిపోయినాయి అన్నటువంటి వంకలు చెప్పి స్వాహా చేస్తున్నటువంటిది ఎవరు? వాటి భూములు ఎందుకు తీసుకోలేం మనం? ఇది సమాధానం లేనటువంటి ప్రశ్న, సమాధానం చెప్పనటువంటి ప్రశ్న. దీనిలో భాగంగానే దీంతోనే జగన్ ఈ రోజున అక్కడ రాజకీయంగా ఎత్తువేసి మహాధర్నా చేశారు. మహాధర్నాకి వ్యతిరేకంగా మహాసంకల్పం చేస్తామని తెలుగుదేశం పార్టీ అంటుంది. మీ ఇద్దరూ ధర్నాలకు కూర్చుంటున్నారు, కానీ ఇద్దరిలో కూడా కమిట్మెంట్ లేదు. అక్కడ ఉన్నటువంటి భూముల్ని వెనక్కి తీసుకుని ఎవరైతే నికార్సైనటువంటి యజమానులో వాళ్ళకి అందించడం కానీ లేదా పేదలకు అందించేటువంటి ఉద్దేశం కానీ ఇద్దరికీ లేదు. గద్దల్లా తన్నుకుపోయేటువంటి దొంగలందరూ నాయకులుగా మిగిలి ఆ పార్టీకో ఈ పార్టీకో ఏదో ఒక పార్టీ అండ చూసుకుని వాళ్ళుంటే వాళ్ళని అడ్డం పెట్టుకుని ఇక్కడేదో వాళ్ళని వెంట పెట్టుకు తిరుగుతూ ఏదో జరిగిపోతుందంటే నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఇవాళైనా నిజానిజాలు సిట్ అనేటువంటి కూర్చునే వ్యవస్థలతో కాకుండా ఆ భూములు తిరిగి తీసుకుని ఇదిగో వీడు కబ్జా చేశాడు అన్నటువంటి పేర్లతో బయట పెడితే మాత్రమే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. లేదంటే అందిన గాడికి దండుకునేటువంటి దండులో మీరు కూడా ఒకళ్ళే అనేటువంటి పేరే ఫిక్స్డ్గా మిగిలిపోతుంది అన్నది మర్చిపోకుండా తెలుసుకోవాల్సినటువంటి వాస్తవం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.